Hi friends, మనం ఇప్పుడు చూసేది ఖాసీంపల్లి పెద్దవాగు మత్తటి. ఇది పాత మత్తటిలో ఉన్న నిల్వ ఉన్న వాటర్. మనం చిన్న స్మాల్ ఫిష్ కదలికలు గమనించవచ్చు మనము. ఇది ఇంతకుముందు మత్తటి కొంచెం చిన్నగా ఉండే, ఇప్పుడు కని విజువల్లో చూపెడదాం. ఇగో ఇది మత్తటి, ఇటు నుంచి వెళ్ళి సైడ్ నుంచి వెళ్ళి కట్ చేసి వాటర్ పక్క నుంచి తీసుకువెళ్ళి ఇప్పుడు మనకు కొత్త మత్తటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. మనం విజువల్లో అది కూడా చూపెట్టే ప్రయత్నం చేద్దాం. ఇది మన పాత మత్తటిలో ఆగిన వాటర్. ఇప్పుడు చాలా వ్యయంతో కూడుకున్న పెద్ద కన్స్ట్రక్షన్తో కడుతున్నారు ఈ మత్తటిని. ఇప్పుడు
ఒకటి చేస్తాను.
చాలా హై లెవెల్లో ఉండేటట్టే ఉంది చూస్తే. పెద్ద పెద్ద జేసీబీలు లారీలుతోని చేస్తున్నారు. లోపల మొత్తం బండ తీసిన బాగా లోపల వరకు పునాది కంప్లీట్ అయింది. ఇప్పుడు పైన మత్తటి కన్స్ట్రక్షన్ ఇప్పుడే స్టార్ట్ అయ్యి మొదటి దశలోనే ఉంది. ఇప్పుడు
ఆలు పోస్తుంది.
మనం ఇప్పుడు సాయంత్రం సమయంలో వచ్చి ఈ విజువల్ ఒకసారి చూద్దామని వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు వాళ్ళు ఇంకా కూడా వర్క్ ఇంత ఈవినింగ్ టైంలో కూడా వర్క్ చేసుకుంటున్నారు కాంట్రాక్టర్స్ ఆ లేబర్స్తోని. ఆ మెటీరియల్ అంతా స్టోరేజ్ అదంతా పెద్ద పెద్ద జేసీబీల సాయంతో నడిపిస్తున్నారు. ఓకే, ఇది మన ఓల్డ్ మత్తట్లో ఉన్న వాటర్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాటర్ ఇవి. Okay friends, bye.